ఆయన కీర్తిని భార్య నిలబెడుతుంది. భార్య కీర్తిని భార్యని గుండెల్లో పెట్టుకొని భర్త కాపాడుకుంటాడు. భార్యని భర్త ప్రేమించడానికి కారణం ఏమిటో తెలుసా? ఆమె బలహీనత, అది కారణం కావాలి. అయ్యో అందరిలా కాదే, మా ఆవిడ తొందరపడి ఏదేదో మాట్లాడేస్తుంటుందే, అక్కర్లేని విషయం లేదు, వాచాలత్వం ఏదేదో మాట్లాడుతుందే అని ఎక్కడ అలా మాట్లాడేస్తుందోనని గుండెల్లో పెట్టుకుని చంటి పిల్లాన్ని సభకి తీసుకెళ్లేటప్పుడు నచ్చ చెప్పినట్టుగా నువ్వు అక్కడ ఎక్కువ మాట్లాడకోసమా, నువ్వు తెలిసి తెలియని మాటలన్నీ మాట్లాడి నిష్కారణంగా ఇబ్బంది తెచ్చుకోకుసుమా అని నచ్చ చెప్పి భార్యని తీసుకెడతాడు. అయ్యో అమాయకురాలే, ఓ రూపాయి దాచుకోవడం రాదే, పది రూపాయలుంటే ఖర్చు పెట్టేస్తుంది అని వృద్ధాప్యం వచ్చిన తర్వాత తానా ఆమె ఎవరు ముందు అన్నప్పుడు ఆ భార్య కోసం పరి అలమటిస్తాడు భర్త. అది వాళ్ళిద్దరి మధ్య ఉండేటటువంటి ఒక పరమాద్భుతమైన అనుబంధం. అది కేవలం స్త్రీ పురుషుల యొక్క సహజీవనం కాదు, ఈయన ఆధ్యాత్మిక ప్రగతికి ఆమె కారణం, ఆమె యొక్క ఆధ్యాత్మిక ఉన్నతికి ఆయన కారణం. ఇద్దరూ చేయి చేయి పట్టుకుని చేసినటువంటి ప్రస్థానం వలన వాళ్ళ జీవుడి ఖాతాలో పడినటువంటి పుణ్య విశేషం ఉన్నదే, అది తరువాతి జన్మలలో వారిని ఏ రూపానికి తీసుకెళ్లాలో ఎక్కడికి తీసుకెళ్లాలో నిర్ణయింపబడుతుంది. అందుకే పురుషుడికి కన్యాదానం చేసే ముందు నా కూతురికి పుణ్యాన్ని కట్టపెట్టేవాడైనా ఆమెని వృద్ధిలోకి తీసుకొస్తాడా, ఆమె జీవుడు తరువాతి కాలంలో ఉన్నతమైన స్థితికి వెళ్ళడానికి వీలుగా ఒక నాలుగు రూపాయలు ఖర్చు పెట్టి శరీరంతో శ్రమపడి శాస్త్రమును నమ్మి గురువును నమ్మి బ్రతకగలిగిన వాడేనా అన్నది కన్యాదాత విచారణ చేసి అప్పుడు కన్యనిస్తాడు. అంటే చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే కుటుంబ వైభవంలో అత్యంత అద్భుతమిది. అంటే భార్యాభర్తలిద్దరూ కలిసి చేసేటటువంటి ప్రస్థానం. ఈ ప్రస్థానంలో ఒక అద్భుతమైనటువంటి మెట్టు ఉంటుంది. ఎన్నో కష్టాలు పడతారు, ఎవరి జీవితాలు వడ్డించిన విస్తళ్ళు కావు. అందరూ పైకి చెప్పకపోవచ్చు ఎన్నిన్ని కష్టాలుంటాయో, పిల్లల కోసం ఎన్ని కష్టాలు పడతారో, ఎన్నిన్ని ఎగుడు దిగుళ్ళుంటాయో. ఇంత ప్రస్థానం చేసి ఆమె కష్టాలు తనవని, తన కష్టాలు ఆమెవని కలిసి చేయి చేయి పట్టుకుని నడిచి ముందుకు వెళ్ళిన తరువాత ఒక వయసుకు చేరుకున్న తర్వాత తన బిడ్డలు ఇప్పుడు కర్తవ్యాన్ని నిర్వహించడానికి కావలసినటువంటి కర్మాధికారాన్ని పొందారు. కొడుకుకి పక్కన ధర్మపత్ని ఏర్పాటైపోయింది, కోడలు వచ్చేసింది. కూతురు ఆమె భర్త ఛత్రఛాయల్లోకి చేరిపోయింది, అల్లుడి పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను చెయ్యవలసింది భగవంతుని యొక్క ఆరాధన. ఇక నేను అనవసరమైనటువంటి జంజాటం పెంచుకోకూడదు. సింహభాగం నా జీవితం వైరాగ్యాన్ని పొందాలి. వైరాగ్యం పొందడానికి ప్రశ్న వేసుకుంటారు భార్యాభర్తలు ఇద్దరూ కలిసి, మనం అనుభవించిన సుఖాలు సుఖాలా? ఎన్ని అనుభవించాం, ఎన్ని మధుర పదార్థాలు తిన్నాం, అది సుఖమా? ఎన్ని సుఖాలు అనుభవించాం, అవి సుఖాలా? అవి సుఖాలైతే అనుభవించిన కొద్దీ సుఖాన్ని ఇవ్వాలి, ఇచ్చాయా? తిన్న మధుర పదార్థం కొంత తింటే సంతోషంగా అనిపించింది, ఎక్కువ తింటే వాంతి అయింది. అవి సుఖాలు కావు. ఏది సుఖం? ఇద్దరం చెయ్యి చెయ్యి పట్టుకున్నందుకు ప్రస్థానం చేసి భగవంతుని యొక్క పథంలో ప్రయాణం చేద్దాం అని వైరాగ్య సుఖాన్ని పొందుతారు. వైరాగ్య సుఖము అన్న మాటకు అర్థం ఏమిటంటే, దానికి తేలిక ఉదాహరణ గాలి. గాలి మల్లెపందిరి మించి వెడుతోందనుకోండి, మల్లెపూస మల్లెపూల వాసన అని అబ్బా అంటారు. అదే గాలి కుక్క కళేబరం మించి వెడుతోందనుకోండి, దుర్వాసన అని ఉత్తరీయంతో ముక్కు మూసుకుంటారు. ముక్కు మూసుకున్నారని గాలి బెంగ పెట్టుకోలేదు, మల్లెపందిరి మించి వచ్చిన సౌరభమని కీర్తించారని మురిసిపోలేదు. సమానంగా కుక్క కళేబరం మించి వెళ్ళింది, మల్లె పందిరి మించి వెళ్ళింది. ఇక కష్టము సుఖము అన్న రెండింటినీ సాక్షి మాత్రంగా చూస్తూ నా ప్రారబ్ధం పూర్తయిపోతోందని భగవంతుని యందు మనసు పెట్టుకుని భగవంతుని యొక్క ఆరాధనయే నిజమైన సుఖము అని ఇద్దరూ కలిసి చేసేటటువంటి ప్రస్థానంలో ఒకరికొకరు తోడుగా ఉండేటటువంటిది వానప్రస్థాశ్రమంలో. ఆ వైరాగ్యం అంకురించడానికి కూడా సాధనం ఎవరు అంటే ఆ భార్యాభర్తల ఒండురుల యొక్క నడవడియే. అందుకే అంత గొప్ప ఆశ్రమం కుటుంబ వైభవం, అంత గొప్ప ఆశ్రమం గృహస్థాశ్రమం. అంతేకాదు, మీరు పౌరాణిక వాంగ్మయాన్ని పరిశీలనం చేస్తే ఒక్కొక్క స్త్రీమూర్తి తన భర్త గురించి చేసినటువంటి సాహసాలు, తన భర్త గురించి చేసినటువంటి త్యాగం పరిశీలిస్తే భర్త అనేటటువంటి వాడి మీద భార్యకి ఇంత ప్రేమ ఉంటుందా అని ఆశ్చర్యం కలుగుతుంది. మహాభారతంలో ఒక మెరుపు ఎవరు అంటే ఉలూపి. ఉలూపి ఆదిపర్వంలో కనపడుతుంది. ఎక్కడో పాతాళ లోకంలో నాగరాజు యొక్క కుమార్తె. అర్జునుడు ఒకానొకప్పుడు ప్రతిజ్ఞాభంగం చేశాడు. ద్రౌపదీదేవి ఐదుగురిలో ఒక భర్తతో ఉన్నప్పుడు మిగిలిన వారు ఏ ఆ ఏకాంత సమయమునందు చూడరాదు, అలా చూస్తే వాళ్ళు తీర్థయాత్ర చెయ్యాలి అని నియమం. ఒకప్పుడు పొరపాటున అర్జునుడు చూశాడు, అందుకని తీర్థయాత్ర కోసం వెళ్ళాడు. తీర్థయాత్ర కోసం వెళ్ళినటువంటి అర్జునుడు గంగానదీ తీరమునందు తాను చెయ్యవలసినటువంటి విహిత కర్మాచరణం చేస్తుండగా పాతాళలోకం నుంచి వచ్చినటువంటి నాగకన్య ఉలూపి చూసి ఆయనని మోహించింది. మోహించి ఆయనకు ఒక ధర్మ సూక్ష్మాన్ని చెప్పి ఆయనని తనతో పాటు పాతాళలోకానికి తీసుకెళ్ళింది. నాగలోకంలో ఆమెని భార్యగా స్వీకరించి ఆమెతో రమించిన కారణంగా ఆమెకి ఒక కుమారుడు కలిగాడు. ఆ కొడుకు పేరు ఇరావంతుడు. ఆమెతో అర్జునుడు కలిసి ఉన్నది ఆ ఒక్క పర్యాయమే. ఆమె భార్యాస్థానాన్ని పొందింది. ఇరావంతుడు అన్న కొడుకు పుట్టాడు. మహాతల్లి మళ్ళీ అర్జునుణ్ణి కలిసింది లేదు. కానీ ఆమె మహాపతివ్రత భర్త యందు ఎంతటి ప్రేమ కలిగినదంటే, కురుక్షేత్ర సంగ్రామం జరుగుతుంటే ఉన్న ఒక్కగానొక్క కొడుకుని తన తండ్రి తరపున పోరాటం చెయ్యమని పంపించేసింది. ఇరావంతుడు కురుక్షేత్ర సంగ్రామంలో మడిసిపోయాడు, మరణించాడు. కురుక్షేత్ర సంగ్రామం అయిపోయింది. ధర్మరాజు గారికి పట్టాభిషేకం చేశారు. అశ్వమేధయాగం చెయ్యాలి అనుకున్నాడు ధర్మరాజు గారు. అశ్వమేధయాగం చెయ్యాలి అంటే అదేదో పదకొండు రూపాయలతోటో ఇరవై ఒక్క రూపాయలతోటో అయ్యేది కాదు. విశేషమైనటువంటి ధనం ఉండాలి. రాత్రింబవళ్ళు అన్నదానం చెయ్యాలి. అంత పెద్ద యాగం చెయ్యాలి అంటే ఒకటి ఐశ్వర్యం కావాలి, రెండు యజ్ఞాశ్వమని గుర్రాన్ని విడిచిపెడతారు, దాన్ని రక్షించగలిగినటువంటి ధీరుడు కావాలి. అర్జునుడు, భీముడు మొదలైన మహావీరులు ఉన్నారు కాబట్టి అశ్వమేధయాగ సంకల్పం చేసినటువంటి ధర్మరాజు గారు గుర్రానికి రక్షకుడిగా అర్జునుణ్ణి పెట్టి పంపించాడు. అర్జునుడు గుర్రం వెంట వెడుతున్నాడు. వెడుతుండగా ఒకనాడు ఈ ఉలూపి గంగానదిలో స్నానం చేయడానికి వచ్చింది. వచ్చినప్పుడు అష్టవసువులు కూడా స్నానానికి వచ్చారు. అష్టవసువులలో ఒకడు భీష్మాచార్యుల వారు. భీష్మాచార్యుల వారు పూర్వజన్మలలో పూర్వజన్మలో అష్టవసువులలో ఒక ప్రధానుడు. ఈ అష్టవసువులు స్నానం చేస్తుంటే గంగానది యొక్క అధిష్టాన దేవత ఆ వసువులకి దర్శనమిచ్చింది. వాళ్ళు అన్నారు, అమ్మా భీష్మాచార్యుల వారు అంత గొప్పవాడే, అంత ధర్మాత్ముడే, తాను చేసినటువంటి ప్రతిజ్ఞ కోసం సమస్త సుఖములను పరిత్యజించాడే, అటువంటి భీష్మాచార్యుల వారు సర్వసైన్యాధిపత్యం పొంది యుద్ధానికి రాగానే కురుక్షేత్ర యుద్ధ భూమిలో ధర్మరాజు గారు తన తమ్ముళ్ళని కృష్ణ భగవానుణ్ణి తీసుకుని కాలినడకన భీష్ముడికి వెళ్ళి నమస్కరించాడు. నువ్వు ఇలా వచ్చి ఉండకపోతే నీకు విజయం కలిగి ఉండేది కాదురా, నీ వినయానికి సంతోషిస్తున్నానని భీష్ముడు ఆశీర్వదించాడు. తాత, ఇలా అడిగానని అనుకోకు, నువ్వు సర్వసైన్యాధిపతిగా ఉండగా మేము ఎలా గెలుస్తాం, నువ్వు మరణించే అవకాశం ఏమిటి తాత అని అడిగాడు. భీష్ముడు అంతటి మహానుభావుడు చివరికి మనవడితో అడిగించుకున్న ప్రశ్న. ఆయన అన్నాడు, ఇప్పుడు దాని అవసరం లేదులేరా, ఆ అవసరం వచ్చినప్పుడు నేను ఏకాంతంగా ఉండగా రా, అప్పుడు చెప్తానన్నాడు.
అని భీష్ముడు యుద్ధం మొదలుపెట్టాడు. భీష్ముడు యుద్ధం చేస్తే నిలబడగలిగిన వారెవరు? ఆయన చేతిలో ధనస్సు ఉండగా ఆయన నిర్జించగలిగిన వాళ్ళు లేరు. పాండవ సైన్యాన్ని తుత్తునియల కింద కొట్టాడు. తట్టుకోలేక ఒకనాటి రాత్రి ఏకాంతంగా భీష్మాచార్యుల వారు ఉన్నారు అని తెలుసుకున్న ధర్మరాజు తమ్ముళ్లతోటి కృష్ణ భగవానుడితోటి కలిసి భీష్మాచార్యుల వారి దగ్గరికి వెళ్ళాడు. తాత, నువ్వు మరణించడానికి అవకాశం ఎలా కలుగుతుందో చెప్పు అన్నాడు. భీష్ముడు నవ్వి అన్నాడు, నా చేత ధనస్సు ఉన్నంతకాలం నన్ను కొట్టలేర్రా, నేను ధనస్సు వదిలిపెట్టాలి. నేను ధనస్సు వదిలిపెట్టాలి అంటే శిఖండి రావాలి. ఎందుచేత అంటే ఆయుధం లేనివాణ్ణి, స్త్రీగా పుట్టి పురుషుడైన వాణ్ణి, మంగళప్రదమైన కేతనం లేనివాణ్ణి, ఇలాంటి వాడితో నేను యుద్ధం చెయ్యను. శిఖండి నా మృత్యువు కోసమే పుట్టింది. శిఖండిని ముందు పెట్టుకొని అర్జునుడు వెనక నుంచి బాణప్రయోగం చెయ్యాలి. నా శరీరాన్ని బాణములతో డొళ్ళగొట్టాలి. నేను ఎదురుగుండా శిఖండి ఉంది కాబట్టి బాణం వెయ్యకుండా ధనస్సు వదిలిపెట్టేస్తాను. వదిలిపెట్టేస్తే నా ఒళ్ళంతా బాణాలు కొట్టేస్తే నేను రథంలోంచి కింద పడిపోతాను. తర్వాత ఒక శుభముహూర్తం చూసి శరీరాన్ని విడిచిపెడతాను.